Hi guys, welcome back to Swatra Kitchen. Today recipe mango juice. సమ్మర్లో కూల్ కూల్గా, టేస్టీగా, న్యాచురల్గా, అప్పటికప్పుడు ఫ్లేవర్ఫుల్గా మ్యాంగో జ్యూస్ని అయితే ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇలా జ్యూస్ని చేసి సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలకి మ్యాంగో ఫ్రూటీ అన్నా మ్యాంగో జ్యూస్ అన్నా ఎంతో ఇష్టం కదా. సో ఇలా జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసి పిల్లలు అడిగినప్పుడల్లా ఇవ్వచ్చు. సో ముందుగా మామిడి పండ్లను తీసేసుకొని పైన తొక్కను తీసేసేయండి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసుకున్న మామిడి పండు ముక్కలన్నింటినీ వేసేసుకోండి. స్వీట్నెస్కి తగినంత షుగర్ను వేసుకోండి. నేనైతే ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను. ఇందులోకే మంచి ఫ్లేవర్ కోసం పావు టేబుల్ స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని స్మూత్గా మిక్సీ చేసుకోండి. ఇలా పల్ప్ అనేది బాగా స్మూత్గా వచ్చిన తర్వాత సర్వింగ్ గ్లాసెస్లోకి వేసేసుకోవడమే డైరెక్ట్గా. లేదు అనుకుంటే కొంచెం వాటర్ని మిక్స్ చేసుకొని అయినా సరే వేసుకోవచ్చు. ఈ గ్లాసెస్లో వేసేసిన తర్వాత పైనుంచి ఐస్ క్యూబ్స్ని వేసుకోండి. అలాగే 5 డ్రాప్స్ లెమన్ జ్యూస్ని వేసుకోండి. ఖచ్చితంగా వేసుకోండి. జ్యూస్కి మంచి టేస్ట్ రావాలంటే లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. సో 5 డ్రాప్స్ వేసేసిన తర్వాత స్పూన్తో చక్కగా మిక్స్ చేసిన తర్వాత మ్యాంగో పీసెస్ సన్నగా కట్ చేసిన పీసెస్ని కూడా పైనుంచి వేసేసుకోండి. వేసేసుకొని మింట్తో డెకరేట్ చేసి కూల్ కూల్గా సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా మ్యాంగో జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. సో ఈ సమ్మర్లో కూల్ కూల్గా, టేస్టీగా, న్యాచురల్గా ఇలా జ్యూస్ని చేసి సర్వ్ చేసుకోండి. మంచి హెల్దీ కూడా, ఎటువంటి హైజీనిక్ లేకుండా టేస్టీగా జ్యూస్ అయితే అదిరిపోతుంది. మ్యాంగో జ్యూస్ని అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.